Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చండి. ఇక మరొక రెండు నెలల పాటు కూడా అన్ని పథకాలను తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్నటి రోజునైతే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎందుకు ఈ పథకాలు రద్దు చేస్తున్నారు, కారణం ఏంటి, మళ్ళీ తిరిగి ఈ పథకాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు వివరంగా మీకు అర్థమయ్యే విధంగా కూడా ప్రతి మాటను కూడా మీకు క్షుణ్ణంగా అయితే చెప్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. ఇక్కడ స్క్రీన్ పైన మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు దోస్తులందరికీ కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ నుంచి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే అలానే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. గతంలో నేను మీకు అందరికీ కూడా చెప్పడం జరిగిందండి, నాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే మన ఛానల్ తరపున మేము మాలాంటి వాళ్ళము ఒక గ్రూప్ మాదిరి ఉన్నామండి. మాకందరికీ కూడా ఏదైనా మీరు ఆర్థిక సాయం చేయాలనుకుంటే నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఒక క్యూఆర్ కోడ్ అనేది ఇస్తాను. మీరు ఆ కోడ్ అనేది స్కాన్ చేసి ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ, పేటిఎం ద్వారా కానీ, మరే ఇతర సాధనాల ద్వారా అయినా కానీ మీరు ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని మీరు అందించండి అందించండి. మాలాంటి వాళ్లకు మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మేము ఎప్పటికీ కూడా మాలాంటి వికలాంగులందరూ కూడా ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక మాలాంటి వాళ్ళందరికీ కూడా మీరు ఏదైనా డొనేషన్ చేయాలి అనుకుంటే, డొనేషన్ ఇవ్వాలనుకుంటే నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇక్కడ కనిపించేటట్టు మీకు క్యూఆర్ కోడ్ ఇస్తాను. ఆ క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేసి వీడియో చూస్తూ ఉండగానే మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే అందించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ వివరాలు అయితే తెలుసుకుందాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పథకాలను అమలు చేయాల్సిందండి తెలంగాణ ప్రభుత్వం. ఇక తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లు ఆరు గ్యారంటీలను అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీని ఒక గ్యారంటీ కింద మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా, అలాగే మనకు గృహజ్యోతి పథకం కింద రెండు గ్యారంటీలను అయితే అమలు చేయడం జరిగింది. ఇక ఇందులో భాగంగా మనకు మహాలక్ష్మి గ్యారంటీలోని ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళల కోసం మహిళల కోసమైతే మనకు ప్రారంభించడం జరిగింది. అలాగే రెండో చూసుకుంటే మనకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఇక మూడోది చూసుకుంటే గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లు ఆరు గ్యారంటీల్లో మనకు రెండు గ్యారంటీలను మాత్రం ఇప్పటి వరకు అమలు చేయడం జరిగింది. ఇక మిగిలినటువంటి పథకాలు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు చేయూత పింఛన్లను పెంచుతామని చెప్పడం జరిగింది. పెన్షన్లు ఇప్పుడు ఏవైతే ఆసరా పింఛన్లు ఇస్తున్నారో ఇప్పుడు ఇస్తున్నటువంటి రెండు వేలు నాలుగు వేల రూపాయలు కాకుండా మనకు నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయలు పెంచిస్తామని చెప్పడం జరిగింది. అలాగే రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ ప్రకటించడం జరిగింది. ఇక రైతు బంధు సాయాన్ని కూడా పెంచుతూ rythubharosa పథకాన్ని తీసుకొచ్చి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇలా మనకు అనేక హామీలను అయితే ప్రకటించింది. ఈ హామీలన్నీ కూడా మీకు కూడా తెలుసు. ఇక ఈ హామీలు ఏవైతే ప్రకటించారో ఈ హామీలను అమలు చేసే సమయానికే మన తెలంగాణలో ఈ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి గత నెల పదహారో తారీఖు నుంచి కూడా మనకు ఎలక్షన్ కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఇక ఈ ఎలక్షన్ కోడ్ అనేది అమల్లోకి రావడంతో మనకు అన్ని పథకాలను కూడా తాత్కాలికంగా నిలిపివేశారు. ఇక ప్రభుత్వం గతంలో మేము పర్మిషన్ అయితే తీసుకుంటాము, మేము పర్మిషన్ తీసుకుని కొన్ని పథకాలనైనా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎలక్షన్ కమిషన్ అనేది పర్మిషన్ ఇవ్వలేదు. ఇక ఎలక్షన్ కోడ్ అనేది మనకు జూన్ నాలుగో తారీఖు వరకు కూడా ఎలక్షన్ కోడ్ అనేది ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యి ఫలితాలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు ప్రస్తుతానికి అమలు చేయాల్సినటువంటి ముఖ్యమైన పథకాలు కనుక చూసుకుంటే ప్రతి నెల కూడా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఆసరా పింఛన్లను చేయూత పింఛన్లుగా మార్చి చేయూత పింఛన్ల కింద నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు పథకాలతో పాటు రైతులకు రైతు రుణమాఫీ కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా చెప్పినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ పథకాలను అమలు చేద్దామనుకున్న సమయంలో ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. ఇక ఈ ఎలక్షన్ కోడ్తో మనకు ఈ పథకాలన్నీ కూడా మనకు తాత్కాలికంగా నిలిపివేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక మొన్నటి వరకు కూడా మనకు పింఛన్లు పెంచుతామని, అలాగే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ అనేది పర్మిషన్ ఇవ్వకపోవడంతో మనకు తాత్కాలికంగా ఈ పథకాలను రద్దు చేస్తూ జూన్ నాలుగో తారీఖు పైన నుండి మనకి ఈ పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి గతంలో అమలు చేసినటువంటి ఉచిత బస్సు ప్రయాణం కానీ, మహిళలకు ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానీ కొనసాగుతుంది. ఇక మిగిలినటువంటి పథకాలన్నీ కూడా ప్రస్తుతానికి తాత్కాలికంగా రద్దు అవుతాయి. తిరిగి మళ్ళీ కూడా జూన్ నుంచి జూన్ పదో తారీఖు నుంచి కూడా ఈ పథకాలన్నీ కూడా కొనసాగుతాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక నిన్న ఇదే విషయాన్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టం చేశారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక రెండు నెలల పాటు అంటే ఏ మే జూన్ నెల వరకు కూడా మనకు పథకాలన్నీ కూడా రద్దు అవుతాయి తాత్కాలికంగా. గతంలో అమలు చేసినటువంటి పథకాలు మాత్రమే అమలవుతూ ఉంటాయి, కొత్త పథకాలు ఏవి కూడా అమలైతే కావండి. ఇక గతంలో విడుదల చేసినటువంటి ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానీ మీకు ఇవి అప్డేట్ కాకుండా ఉంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ లేదా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి కూడా అక్కడ అధికారులను కలిసి మీరు వివరాలన్నిటి కూడా మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది ఈ పథకాలను నిలిపివేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. తిరిగి ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎన్నికల ఫలితాలు వచ్చేసిన తర్వాత మీకు ఈ పథకాలు అయితే యథావిధిగా కొనసాగుతాయండి, ఎక్కడ కూడా డ్రాబ్యాక్ అయితే ఉండదన్నమాట. ఇక మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా ప్రస్తుతానికైతే రైతులకైతే రైతు బంధు సాయం కింద ఐదు ఎకరాల భూమి ఉన్న వారికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. అలాగే రైతులకు రైతులు పంటలు నష్టపోయి లబోదిబోం అంటున్నా కూడా మనకు నష్టపరిహారాన్ని ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా ఈ పదివేల రూపాయల సాయాన్ని కూడా అందించలేకపోతుంది. ఎందుకు అంటే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంది. కొత్త పథకాలను అమలు చేయడానికి వీల్లేదని కూడా తెలంగాణ మంత్రి మనకు వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి ఎటువంటి పథకాలు అమలు కావు. ఈ రెండు నెలల పాటు కూడా ఉన్న పథకాలే అమలు అవుతాయి, కొత్త పథకాలు ఏవి కూడా అమలు కావని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేటు. మీరు ఇక్కడ పైన క్యూఆర్ కోడ్ కనిపిస్తూ ఉందండి స్క్రీన్ పైన. మీరు ఏదైనా మాలాంటి వికలాంగులకు హెల్ప్ చేయాలనుకుంటే మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు కాబట్టి మీకు తోచినంత ఏదో ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి మీరు ఏదైనా మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు పంపించవచ్చు మాలాంటి వికలాంగుల కోసం. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.